మారు మనస్సు. బెత్లహేం అనే గ్రామంలో స్టెల్లా, సాల్మాన్ అనే దంపతులు నివసిస్తూ ఉంటారు. స్టెల్లా ఆ ప్రభువునందు చాలా నమ్మకంగా ఉండేది. కాని సాల్మన్ మాత్రం దేవుడి మీద నమ్మకం లేకుండా దొంగతనాలు చేస్తూ జీవనం సాగించేవాడు. అది స్టెల్లాకు ఏమాత్రం నచ్చేదే కాదు. ఒకరోజు విసుగు చెందిన స్టెల్లా తన భర్తైన సాల్మాన్తో ఇలా అంటుంది. ఏమండి, మీరు చేసే పాపపు పనుల వల్లనే మనకు పిల్లలు లేకుండా పోయింది. ఎంత చెప్పినా మీరు మారడం లేదేంటండి? కష్టపడకుండా వచ్చిన సొమ్ము మనది ఎప్పటికీ కాదండి. అయినా దొంగతనం చేయడం చాలా పాపం. మనం ప్రభువును నమ్ముకున్నాం. బైబిల్లో దొంగలించకూడదు అని ఉంది కదా. మీరు కష్టపడకపోయినా నేను కష్టపడి పనిచేస్తున్నాను కదా. మీరు దయచేసి దొంగలించొద్దండి అని అంటుంది స్టెల్లా. ఆ మాటలకు సాల్మాన్ చాలా కోపంగా,
అదే నేను చెప్తున్నాను. నువ్వా ప్రభువుని ప్రతిరోజు ఆరాధిస్తూ ఉంటావు. నీకేమిస్తున్నాడు? నా గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నా ఆ దేవుడు మనకి పనేమి కల్పించటం లేదు. అలాంటప్పుడు నేనెలా నమ్మిక ఉంచాలి?
దేవుడు మనకి ఏదో ఇస్తాడు, ఏదో చేస్తాడని మనం దేవుణ్ణి ఆరాధించడం లేదు. తన సేవ చేసుకోవడం మనకు పుణ్యం. మనం మంచి పనులు చేస్తే ఆ ప్రభువే పరలోకమునకు దారి తానే చూపిస్తాడు. ఈ లోకంలో బ్రతుకుటకు కూడా ఆయనే దారి చూపిస్తాడండి. కొంత సమయం ఓపిక పట్టి ఉండాలి
ఆ చూపిస్తాడు చూపిస్తాడు. నువ్వు నీ పిచ్చి మాటలు, నీకు పిచ్చి బాగా ముదురుతుంది
అంటూ తిరిగి దొంగతనానికి వెళ్తాడు సాల్మన్. అప్పుడు స్టెల్లా మోకరించి కన్నీటితో ప్రార్థన చేయడం మొదలు పెడుతుంది. నా ప్రభువా, నా భర్త విషయంలో నీకు ఎన్నోసార్లు మొరపెట్టియున్నాను. నా భర్తకి మారు మనసు కలిగేలా చెయ్యి. తాను తప్పుడు మార్గంలో నడవకుండా మీరు చెయ్యండి ప్రభువా. తనకంటూ ఏదైనా మార్గాన్ని చూయించండి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. తన భర్త ఎంత చెప్పినా మారకపోవడంతో ఒకరోజు స్టెల్లా తన మనసులో తాను చేసే తప్పు తానే తెలుసుకుని పశ్చాత్తాపం చెందే రోజు తప్పక రావాలని ఆ ప్రభువును వేడుకుంటుంది. రోజులాగానే అతను ఆ రోజు కూడా దొంగతనం చేయడానికని వెళ్తూ ఉంటాడు. సాల్మాన్ రోడ్డుపై నడుస్తూ ఉండగా ఒక ముసలి వ్యక్తి ఒక సంచిని తీసుకుని తన పక్క నుండి వెళ్తూ ఉంటాడు. దానిని చూసి సాల్మన్
ఈరోజు నా పంట పండింది. ఆ సంచిలో డబ్బులు పైకి బాగా కనపడుతున్నాయి. ఆ డబ్బంతా కాజేసి ఇక్కడి నుంచి పారిపోవాలి
అని అనుకుంటాడు. తాననుకున్న విధంగానే ఆ ముసలి వ్యక్తి చేతిలో నుండి సంచి లాక్కొని పరిగెత్తడం మొదలు పెడతాడు. అది చూసి ఆ ముసలి వ్యక్తి ఎంతగానో ఏడుస్తూ
అయ్యా, నీకు దండం పెడతానయ్యా. నా మనవరాల ఆసుపత్రిలో ఉందయ్యా. తనకి గుండె ఆపరేషన్ చేయకపోతే చచ్చిపోతుందని డాక్టర్లు చెప్పారయ్యా. ఈ డబ్బు మాకెంతో అవసరం
అని ఏడుస్తూ ఉంటాడు. అది విన్న సాల్మాన్ ఆగిపోతాడు.
ఏంటయ్యా మీరనేది? ఈ డబ్బు ఆపరేషన్ కోసమా?
అని అంటాడు సాల్మన్.
అయ్యా, నా మనవరాలు మేరీ చావు బ్రతుకుల మధ్య ఆసుపత్రిలో ఉంది. ఆపరేషన్ చెయ్యాలంటే 5 లక్షలు కావాలని డాక్టర్లు చెప్పారు. అందుకే ఈ డబ్బును తీసుకెళ్తున్నాను. నన్ను క్షమించండి అయ్యా, నేను చేసే తప్పు వల్ల ఒక నిండు ప్రాణం పోయేది. నా భార్య ప్రతిరోజు చెప్తూ ఉంది దొంగతనం చేయటం తప్పని. కానీ నేనే ఏ రోజు తన మాట లెక్క చేయలేదు. పదండి, నేను మిమ్మల్ని జాగ్రత్తగా ఆసుపత్రికి తీసుకువెళ్తాను
అంటూ ఇద్దరూ కలిసి ఆసుపత్రికి వెళ్తారు. అప్పుడా ముసలి వ్యక్తి సాల్మన్తో ఇలా అంటాడు.
అయ్యా, నేను ఆ మెట్లెక్కలేను. దయచేసి డబ్బును లోపలికి తీసుకెళ్ళి మేరీ అనే అమ్మాయి పేరున కట్టయ్యా.
దానికి సాల్మన్ సరే అంటూ డబ్బు తీసుకుని వెళ్ళి మేరీ పేరున కట్టి వస్తాడు. వెంటనే మేరీ తండ్రి డేవిడ్ అక్కడికొచ్చి అక్కడున్న ఆమెతో
మేడం గారు, డబ్బు సర్దుబాటు కాలేదు. మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి. నేను సాయంత్రం డబ్బు అందుబాటు చేస్తాను
అని పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటాడు. అక్కడున్న ఆమె కొంచెం ఆశ్చర్యపోతూనే డబ్బు కట్టేశారు కదా అని అంటుంది. అతను చాలా ఆశ్చర్యపోతూ,
ఎవరు కట్టారు?
ఇప్పుడే బయటకు వెళ్ళాడతను, నేను రిసిప్ట్ కూడా ఇచ్చాను, అదిగో అక్కడ నిలబడ్డాడు చూడండి, అతనే అని చెప్పడంతో డేవిడ్ సాల్మన్ దగ్గరకొచ్చి
మాకు డబ్బు సర్దుబాటు కాలేదు. మీరెవరండి డబ్బు తీసుకొచ్చిచ్చారు? డబ్బు సర్దుబాటు కాకపోవడం ఏంటండి? మీ నాన్నగారు ఆ డబ్బును తీసుకొచ్చి నాకిచ్చి రిసెప్షన్లో కట్టమని ఆసుపత్రి ముందు కూర్చున్నారు. ఆ డబ్బుని ఇప్పుడే కట్టేశాను. ఇదిగోండి రిసిప్ట్
అని తీసిస్తాడు సాల్మన్.
మా నాన్నగారు ఇవ్వటం ఏంటండి? మా నాన్నగారు చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. తను మీకెలా డబ్బిస్తారు? నాకంత అయోమయంగా ఉంది. నా దగ్గరకు వచ్చిన ఆయన మీ నాన్నగారనే చెప్పారు. ఇందాకటి వరకు ఇక్కడే ఉన్నారు. ఆయన కోసమే వెతుకుతున్నాను. బహుశా బయటికి ఏమన్నా వెళ్ళారేమో, చూద్దాం పదండి
అంటూ డేవిడ్ని సాల్మన్ బయటికి తీసుకుని వెళ్తాడు. ఇద్దరూ కలిసి బయటకొచ్చి చూసేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించరు. అప్పుడు డేవిడ్
తను ఉన్న చోట మోకరించి, అయ్యా, నా బిడ్డను కాపాడ్డానికి నా తండ్రి రూపంలో వచ్చి నాకు సహాయం చేశావా
అంటూ కన్నీళ్లు పెడుతూ ప్రార్థన చేస్తాడు. అది చూసి సాల్మన్ ఆలోచనలో పడతాడు. ఇంటికి వెళ్లి ఆలోచిస్తూ అలానే నిద్రలోకి జారుకుంటాడు. ఆ రోజు రాత్రి సాల్మన్ దగ్గరకు ఎవరో వచ్చినట్లనిపించింది. ఒక తెల్లని వస్త్రంతో ఒక స్వప్నం కనిపిస్తుంది. అది ఎవరో కాదు, ప్రభువైన క్రీస్తు. ప్రభువైన క్రీస్తు కనిపించి,
సాల్మన్, ఆ పాపకు సాయం చేసింది మరెవరో కాదు, నేనే నీ ప్రభువుని.
అందుకు సాల్మన్,
అయ్యో యేసునాథా, నాతో మాట్లాడుతున్నావా? నాకు కనిపిస్తున్నావా? ఎందరో పెద్ద పెద్ద పాస్టర్లకు మీ సేవ చేసేవారికి లేని అదృష్టాన్ని నాకు కల్పించావా అయ్యా
అంటూ మోకరించి ప్రార్థన చేస్తాడు. అప్పుడా ప్రభువు,
నాయనా సాల్మన్, నీలాగే చాలామంది నన్ను నమ్మి తప్పుడు మార్గంలోకి వెళ్తున్నారు. అలా కాకుండా మంచి మార్గంలో నడిచేలా నువ్వే చెయ్యాలి
అని చెప్పి ప్రభువు అక్కడ్నుండి కనుమరుగైపోతాడు. వెంటనే అతను ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ నిద్రలేస్తాడు. ఆ కేకలకి స్టెల్లా నిద్రలేస్తుంది. ఏమైందండి? ఎందుకంత పెద్దగా అరిచారు?
స్టెల్లా, నాకు ఆ ప్రభువు దర్శనం కనిపించాడు. ఆయన నాతో మాట్లాడాడు. ఇంకా ఆయన ఈ విధంగా చెప్పాడు
అంటూ ఆనందంగా తన భార్యతో జరిగిన విషయమంతా చెబుతాడు.
స్టెల్లా, నన్ను క్షమించు. నేను చాలా తప్పులు చేశాను. ఇకపై అలాంటి తప్పులు అస్సలు చేయను. ఇప్పుడే ఆ ప్రభు సన్నిధిలో నా పాపాలన్నీ ఒప్పుకుంటాను.
ఆ మాట వినగానే ఆమె చాలా సంతోషిస్తుంది. అలా రోజులు గడుస్తున్నాయి. అయితే అదే గ్రామంలో ఉంటున్న యాకోబు అనే వ్యక్తి ఆ గ్రామంలోని ప్రజలతో ఇలా చెబుతూ ఉంటాడు.
వీళ్ళు నిజమైన సేవకులేమీ కాదు. దేవుడి పేరు చెప్పుకుని డబ్బులు సంపాదించటం కోసమే ఇక్కడికొచ్చారు. ఎవ్వరూ కూడా వారి దగ్గరికి వెళ్ళకండి
అని తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు. దానివలన ప్రభువు మందిరానికని వచ్చే వారి సంఖ్య తగ్గిపోతుంది. ఆ రోజు రాత్రి సమయం యాకోబు నిద్రిస్తూ ఉండగా యాకోబుకు ప్రభువు కనబడతాడు.
చూడు యాకోబు, సాల్మాన్ నేను పంపిన దూత. నీవు తప్పుడు ప్రచారం చేయకు. నీ వలన ఎంతో మంది మళ్లీ తిరిగి నరకంలో పడిపోతారు. నీవైతే ప్రార్థన చేసుకుని ప్రార్థనా పరుల్లా ఉన్నావు. కానీ ఇలాంటివి పరుల మీద చెప్పే సమయంలో వెనక ముందు ఆలోచించాలి. తప్పుడు ప్రచారం వల్ల చాలా నష్టం జరిగిపోతుంది.
ఆ మాట వినగానే యాకోబు ఒక్కసారిగా అతను వెంటనే మోకరించి,
ప్రభువా, నన్ను క్షమించు. నేను తెలియక చేసిన తప్పు. ఇంకెప్పుడు అలా చేయను. రేపు ఉదయాన్నే నేను అందరికీ జరిగిన విషయం చెప్తాను
అంటూ ఏడుస్తూ కన్నీటి ప్రార్థన చేస్తాడు యాకోబు. ఆ మరుసటి రోజు ఉదయం అందరికీ కూడా ప్రభువు తనకి దర్శనమిచ్చాడని, సాల్మన్ దేవుడు పంపిన దూత అని చెప్తాడు. స్టెల్లా దంపతులు ఎంతగానో సంతోషపడుతూ ప్రభువుకి ప్రార్థన చేసుకుంటారు. యాకోబు అతని దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకుంటాడు.
మిత్రమా, నీ మీద నాకు ఎటువంటి కోపమూ లేదు. మనమందరము దేవుని బిడ్డలం. మన మధ్య విభేదాలు అస్సలు ఉండకూడదు. జరిగినదంతా నీవు మరచిపో. నిజమైన నువ్వు ప్రభువుని చూసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇక అందరూ కూడా ఎంతగానో సంతోషపడుతూ ప్రభువుని ప్రార్థిస్తారు.
కృప చూపిన దేవుడు. గలిలయ అను ఒక దేశంలో జోసెఫ్, మేరీ అనే దంపతులుండిరి. వారికి దేవుని కృపచేత ఒక కుమార్తె కలిగెను. దానిని చూసి వారు ఆనందపడిరే కాని విచార విషయం ఏమనగా ఆ కుమార్తె పుట్టి గుడ్డిదయుండెను. కుమార్తె పుట్టుగుడ్డు అని తెలిసిన దంపతులిద్దరూ చాలా కుమిలిపోయిరి.
ప్రభువా, నీ చిత్తానుసారం బిడ్డను ప్రసాదించావు. ఒక పుట్టుక గురించి నేనేమీ మాట్లాడను తండ్రి. నీవు ఎలాగు సెలవిచ్చితే అలాగే జరుగును. ఆ బిడ్డను బాగుపరచుట, స్వస్థపరచుట నీ కృప చిత్తమయ్యున్నది
అని ప్రార్థిస్తాడు. వారి కుటుంబం దేవుని కృపచేత అభివృద్ధి చెందెను. కాని వారి యొక్క బాధ మాత్రం కుమార్తె గుడ్డిదాయెను అని. కుమార్తె పెరిగి పెద్దదయినే కాని తాను స్వయంగా ఏమియునూ చెయ్యలేదు. వారు కుమార్తెని చూసి బాధపడిరి. అలా దినములు గడిచెను. ఒకరోజు ఒక వ్యక్తి సంతోషంతో కేకలు వేయుచూ ఆనందముతో పరిగెడుతూ వస్తూ ఉండగా దానిని గమనించిన జోసెఫ్,
ఇంత ఆనందంగా ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు? ఏమైనదో నేను కనుగొనెదను
అని ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టెను.
ఓ బాటసారి, ఎందుకు నీవింత సంతోషంగా ఉన్నావు? ఏదైనా గొప్ప కార్యము నీ యందు జరిగినదా? అవును బాటసారి, గొప్ప కార్యం నా యందు జరిగెను. ఆ ప్రభువైన క్రీస్తు నాయందు ఒక గొప్ప కార్యము చేశాడు. చూపులేని నాకు చూపుని ప్రసాదించాడు. ఇంతటి గొప్ప కార్యము ఎవరు చేస్తారు? ఆ ప్రభు అయిన క్రీస్తు తప్ప.
జోసెఫ్ ఆ వ్యక్తి మాటలకు సంతోషించి, ఆ ప్రభువైన క్రీస్తు ఎక్కడున్నారు అని అతన్ని ప్రశ్నించగా బాటసారి జాడ తెలిపెను. పిమ్మట జోసెఫ్ ప్రభువైన క్రీస్తు వద్దకు తన కుమార్తెను తీసుకుని వెళ్ళెను. అక్కడ జనసమూహం ఎక్కువగా ఉండడం చూసి ఆ జనసమూహం నుండి జోసెఫ్ పెద్ద పెద్దగా కేకలు వేయటం మొదలుపెట్టెను.
ప్రభువా, నా కుమార్తెను కనికరించు. నాకు దూరం నుంచి నేను నీ సమీపానికి వచ్చాను. ప్రభువా, నా కుమార్తెను చూపులేక ఎంతగానో బాధపడుతున్నది. ప్రభువా, మా దిక్కువైపు ఒక్కసారి చూడు.
ప్రభువైన క్రీస్తు ఆ జోసెఫ్ మాటలను ఆలకించెను.
దారి వదలండి, చిన్న బిడ్డ నా కోసం వచ్చి ఉంది. ఆమెను దయతో నా వద్దకు రానివ్వుడి
అని ప్రభువు వాక్కు ఇవ్వడంతో అక్కడి వాళ్ళు దారి ఇచ్చారు. జోసెఫ్ పాపని తీసుకుని ప్రభువు వద్దకు వెళ్ళెను. ప్రభువు అతన్ని జోసెఫ్ అనే పేరుతో పిలవడంతో జోసెఫ్ చాలా ఆశ్చర్యపరుడై,
ప్రభువా, నువ్వన్నింటినీ ఎరిగి ఉన్నావు. నీకు సమస్తము తెలుసు. నా కుమార్తెపై దయచూపుము. జోసెఫ్, నేను ఈ కార్యం చేయగలనని నువ్వు నమ్ముతున్నావా? అవును ప్రభువా, నేను నమ్ముతున్నాను.
అయితే నువ్వనుకున్న విధముగానే జరుగును
అని తన ఉమ్మిని నేలపై వేసి ఆ మట్టిని జోసెఫ్ యొక్క కుమార్తె కంటిపై ఉంచెను. తరువాత ప్రభువు వారితో కళ్ళని ఆ నదిలో శుభ్రపరచుకుని రమ్మని చెప్తాడు. వారు ఆ విధముగానే చేసి తరువాత ఆమె యొక్క గొప్ప అనుభూతిని పొందెను. ఆమె లోకాన్ని చూడడం మొదలుపెట్టెను. దానినంతా చూసి వారు ఎంతగానో సంతోషించిరి. అక్కడ ప్రజలందరూ ప్రభువా ప్రభువా అంటూ కేకలు వేయడం మొదలుపెట్టిరి. జోసెఫ్, జోసెఫ్ యొక్క కుమార్తె ఇద్దరు కూడా ప్రభువుకు నమస్కరించి ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకునిరి. ఆ విధముగా జోసెఫ్ తన కుమార్తెను తీసుకుని అక్కడ్నుండి తిరిగి ఇంటికి వచ్చిన పిమ్మట భార్య అయిన మేరీకి జరిగిన విషయమంతా చెప్పగా ఆమె ఎంతగానో సంతోషించి ఆ ప్రభువుకి ప్రార్థన చేయడం మొదలుపెట్టెను. చాలామంది ప్రభువైన క్రీస్తును చూడ్డానికి చాలా ఆసక్తిగా వెళ్తూ ఉంటారు. ప్రభువైన క్రీస్తు వారి యొక్క పాపాలను కడిగి వారికి స్వస్థత కలిగించెను. ఆ కార్యక్రమంలో అంతా చూస్తున్న ఆ ఊరి యొక్క రాజైన హేబేలు ప్రభువైన క్రీస్తు వద్దకు చాలా కోపంగా వెళ్ళెను.
ఎవరు నువ్వు? ఎందుకు జనాలను నీ వెంట తిరిగేలా చేయుచున్నావు? ఇది నా రాజ్యము. నువ్వు ఎవరి అనుమతితో ఇక్కడికి వచ్చావు? నా సహనాన్ని పరీక్షించక ఈ జనాన్ని వదిలి వెళ్ళిపొమ్ము. నేను ఈ ఊరిని విడిచి వెళ్ళిన పిమ్మట నువ్వు నా కొరకు ప్రార్థన చేసి నా వెంబడి పడుదువు. నా కోసం వెతుకుట నీకు ఆయాసకరం. నీవు మాటలు చాలించి ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో
అని ప్రభువుని పదే పదే తొందర చేసెను. ప్రభువైన క్రీస్తు చిరునవ్వు నవ్వి అక్కడ్నుండి వెళ్ళిపోయెను. కొన్ని దినములు గడిచిన పిమ్మట కొందరి మనుషులు హేబేలైన రాజు వద్దకు వచ్చి రాజుగారితో ఇలా చెప్పెను.
ఊరికి తెలియని వ్యాధి సోకింది. మనుష్యులందరూ బాధను పడుతూ రక్తస్రావం జరిగి ఎంతో మంది మరణిస్తున్నారు. చనిపోయిన వారి కుటుంబీకులు ప్రభువైన క్రీస్తు కావలెను, ఆయనే వ్యాధిని స్వస్థపరిచెదడు అని కేకలు వేయుచున్నారు ప్రభువా
అంటూ ఆయనకు సమాచారం పంపిరి. హేబేలు ప్రభువైన క్రీస్తు చెప్పిన మాట గుర్తు చేసుకుని వెంటనే ప్రభువుని వెతుకుట దూతలను పంపిరి. ప్రభువు కొరకు వెళ్లిన దూతలు చాలా అలసి మళ్లీ తిరిగి రాజ్యానికి చేరుకునిరి.
రాజా, మేము ప్రభువైన క్రీస్తు కోసం అంతా గాలించియున్నాం. ఆయనను ఆయన జాడ తెలియలేదు.
హేబేలు ప్రభువైన క్రీస్తు మాట మరొకసారి జ్ఞాపకం చేసుకుని
నా కోసం వెతుకుట నీకు ఆయాసకరం.
ఆయన కోసం వెతుకుట మొదలుపెట్టి.
సరిగ్గా 3 దినముల తర్వాత ప్రభువైన క్రీస్తు ఆయన వద్దకు వచ్చి,
హేబేల్, నా కోసమే వెతుకుతున్నావా?
ప్రభువుని చూసిన ఆనందంతో పరవశించిపోయిన హేబేలు,
ప్రభువా, నన్ను క్షమించు. నేను మీతో అలా ప్రవర్తించి ఉండకూడదు. నా రాజ్యము చీడపట్టియున్నది. తెలియని కొత్త వ్యాధి పుట్టింది. నాకు సమస్తము తెలుసును. నేను ఇప్పుడే ఆజ్ఞాపిస్తున్నాను, ఆ వ్యాధి వారికి కనుమరుగైపోవును
అంటూ వాగ్దానమిచ్చిన ప్రభువుకి కృతజ్ఞతలు చెప్పుకుని అక్కడ్నుండి తిరిగి తన ప్రదేశానికి చేరుకున్నా. అప్పటికే అక్కడున్న మనుషులందరూ చాలా సంతోషంతో కేరింతలు కేకలు వేయిచూ ఉండిరి. హేబేలు వారి వద్దకు చేరుకుని,
ఈ మహత్కార్యము ప్రభువైన క్రీస్తే చేశాడు. ఆయనకు మనం రుణపడి ఉన్నాం. ప్రభువైన క్రీస్తు ఎక్కడైనా ఉండొచ్చు. ఇది మొత్తం ఆ ప్రభువుకే సొంతం
అని పలికెను. ఆ మాటలకు వారు ఎంతగానో సంతోషించిరి. మరుసటి దినము ఆ ప్రభువుకు గాన ప్రతిగానములతో ఆహ్వానం పలికిరి కొందరు స్త్రీలు. కొందరు స్త్రీలు ప్రభువు వద్దకు వచ్చి, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఇక ప్రభువైన క్రీస్తు వారికి బోధన చేయడం మొదలుపెట్టిన సమయంలో ఒక స్త్రీ ప్రభువైన క్రీస్తును దూషించుట మొదలుపెట్టెను. నీవు ప్రభువు కాదు, నీవు దేవుడువని ఎవరు తెలిపిరి? ప్రభువు నీవు కాదు, తండ్రి ఉన్నారు, నా తండ్రి ఉన్నారు అంటూ ఆమె ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించెను. అక్కడ మనుషులందరూ,
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకం అంతా లోకమంతా ఇది తెలుసుకుంటారు. రవికోటి తేజుడు, రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు. ప్రభువా, తను మతిస్థిమితం కోల్పోయేలా ప్రవర్తించెను. మీరు ఆమె యొక్క మాటను విడువడి, చెవి ఒగ్గకురి. నేను ఇక్కడ ఉన్న సమస్త జీవరాశుల యొక్క మొరను వినిదెను, వారి యొక్క మాటను చెవియొక్కి వినిదెను. ఆ స్త్రీ విరిగి నలిగిన హృదయంతో ఉంది. ఆమెను నా వద్దకు తీసుకురండి. ఆమెను ఒక్క మాటైనను మీరు దూషించుటకు వీలు లేదు.
ప్రభువు మాటలకు వారు సిద్ధపడి ఆమెను వద్దకు తీసుకుని వచ్చిరి. ప్రభువైన క్రీస్తు ఆమెను చూస్తూ,
తల్లి, విచారించకు, నీ దుఃఖ దినములు సమాప్తమవును
అని పలికెను. ఆ మాటకి ఆమె యొక్క దుఃఖదినములు సమాప్తమైన తరువాత ఆమె తెలివిగలదై ప్రభువైన క్రీస్తుతో, ప్రభువా, నా దుఃఖదినములు సమాప్తపరిచినందుకు నీకు ఏమి చెయ్యి రుణము తీర్చదను?
పాపాన్ని విడిచి వెలుగు చెప్పు మార్గం దిశగా ప్రార్థన చేయుడి. ప్రార్థన మీ బలహీనతను తొలగించి మిమ్మల్ని బలపరుస్తుంది.
ప్రభు యొక్క మాటలకు స్త్రీ సంతోషపడి అక్కడనే ప్రార్థన చేయడం మొదలుపెట్టెను. అక్కడి మనుషులందరూ ప్రార్థన చేయడం మొదలుపెట్టిరి. ప్రభువైన క్రీస్తు వారిని ఆశీర్వదించి అక్కడి నుండి తిరిగి మరొక గ్రామానికి వెళ్ళెను. ప్రభువు రాకను గమనించి జనసమూహము కూడిరి. ఒకరు తర్వాత ఒకరు ప్రభువు వద్దకు చేరి వారి బాధను చెప్పి వారి యొక్క వ్యాధిని స్వస్థపరుచుకుని సంతోషంగా అక్కడి నుండి తిరిగి వెళ్ళెను. ఆ విధముగా దేవుని కృపచేత గ్రామాలు మొత్తం ఆరోగ్యాన్ని పొంది సంతోషంగా ఉండిరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే జీసస్ కృప మీ మీద ఉండాలి అంటే జీసస్ కృప అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.